డిసెంబర్ మూడు నుండి తొమ్మిదవ తేదీ వరకు జరిగే అవినీతి నిరోధక వారోత్సవాలు నిర్వహించినట్లు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. ఈ మేరకు అవినీతి నిరోధక వారోత్సవ పోస్టర్లను ఆమె విడుదల చేశారు. డిసెంబర్ మూడు నుండి తొమ్మిదవ తేదీ వరకు జరిగే అవినీతి నిరోధక వారోత్సవాల్లో భాగంగా మంగళవారం నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అవినీతి నిరోధక వార పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అన్ని ప్రభుత్వ, ప్రభుత్వేతర సంస్థల్లో అవినీతి రహిత సమాజం ఆవశ్యకతను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని సూచించారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కలలుగన్న బంగారు తెలంగాణకు అవినీతి రహిత సమాజం దారి చూపుతుందని ఉద్ఘాటించారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ప్రజల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని, చట్టవిరుద్ధమైన మార్గాల్లో పనిని పొందడానికి మధ్యవర్తులు అవినీతికి పాల్పడే అవకాశాన్ని అరికట్టాలని అన్ని ర్యాంకులు, అన్ని విభాగాల ప్రభుత్వ ఉద్యోగులను సూచించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల, ఇంటర్మీడియట్ కళాశాల విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించడం, ర్యాలీలు నిర్వహించడం కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ జగదీష్ చందర్, పోలీస్ ఇన్స్పెక్టర్లు బి వెంకటేశ్వరరావు, బి రామారావు, నల్గొండ రేంజ్ సిబ్బంది పాల్గొన్నారు.